మాదన్నపేట చెరువు కట్టపై స్వయంభుగా వెలిసిన శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకుల చే అభిషేకం మరియు కళ్యాణం ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మచ్చిక నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగిందని తెలిపారు ఉదయం నుంచి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది అని అన్నారు అలాగే రాత్రిపూట భక్తుల కోసం సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు భక్తుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయని పోలీసు వారి సహాయం కూడా కోరడం జరిగిందని అలాగే పదమూడవ తేదీన బద్దిపోచమ్మ విగ్రహ ప్రతిష్టాపన ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఎంపీటీసీ ఉడుగుల రాంబాబు కొండ వీరేంద్రస్వామి అంబటి సర్వేశ్వర రాజు అనుముల రమేష్ తండు రవి కేసెట్టి సదానందం రాజేందర్ చంద్రమౌళి రాజహంస గాంధీ పోలబోయిన నూతన్ పాల్గొన్నారు పేట చెరువు చిన్న మీద శ్రీ రామరంజన స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు మహాశివరాత్రి మంచి వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది గత ఇ రెండు సంవత్సరాల నుండి కూడా ఈ గుడి నిర్మాణం కాలపై మనం ఒక ఈ శివాలయా ఉత్సవ మన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము దాదాపు కాకజీలు నాటి ఒక ఐదు వందల సంవత్సరాల క్రితము మన ఈ శివలింగం విడిచింది మన కట్ట మీద అప్పటి నుండి కూడా కాలం నాటివి మన శివలింగం ఉంది కాబట్టి సందర్భం ఏంటంటే మనకు ఈ గుడి దాత దొడ్డ రావు గారు మనకు అనుకోని పరిస్థితులు వచ్చి శివలింగం కూడా వచ్చి మనకు ఇక్కడికి మన కట్ట నుంచి వచ్చి ఈ యొక్క గుడి నిర్మాణాన్ని దాదాపుగా ఒక నాలుగు ఐదు కోట్లతో నిర్మాణ చేయడం జరిగింది మరి ఈరోజు నర్సంపేట మండలం అయితే స్థాయిలో పట్టంలోకి మన శివాలయానికి భక్తులు బ్రహ్మాండంగా వారి సంఖ్య వస్తున్నారు వారికి అన్ని విధాలుగా కూడా మేము మంచి సౌకర్యాలు కూడా చేయడం జరిగింది ఈ యొక్క ఉత్సవ కార్యక్రమంలో కూడా మేము డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కల్చర్ యాక్టివిటీ కార్యక్రమం కూడా మేము ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం ప్రజలను ఆకర్షించే విధంగా మేము చేస్తున్నాము అందుకే అందరి అందరి సహకారం కూడా మాకు దర్శనపేట నుంచి వ్యాపారస్తులు కానీ ఇతర చాలామంది మిత్రులు కూడా మాకు ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నాము మరి కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమం కూడా మాకు పొద్దున ఆరు గంటల స్టార్ట్ అయితే రాత్రి నైట్ అంతా కూడా మరి జాగ్రత్త భక్తులు కూడా వెళ్ళడం వల్ల ప్రత్యేకంగా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ మనం ఏర్పాటు చేయడం జరిగింది సుమారు తెల్లరకుండా ఈ ప్రోగ్రామ్ బ్రహ్మాండంగా భారీ సంఖ్యలో వస్తారు భారీ స్థాయిలో ప్రజలు కూడా సుమారు ఇంతమంది కంటే ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ప్రజలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కొన్నిసారి కూడా సుమారు ఇరవై వేల మంది భక్తులు కూడా ఈ యొక్క ఈ ఈ కార్యక్రమానికి మరి ప్రజలు రావడం అనేది జరిగింది మనకు పోలీసు వ్యవస్థ కూడా అన్ని విధాలు కూడా పోలీసులు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇకంతా కూడా వాళ్ళు మాకు మాతోటి మా ఆలయ కమిటీ ఇక్కడ మా వాలంటీర్స్ ఉంటారు పోలీస్ సిబ్బంది కూడా మాతోటి తెల్లారి వరకు కూడా ఉండి మాకు అన్ని విధాలు కూడా సహకరిస్తున్నారు మాకు ఆలయ కమిటీ నుంచి మేము రాత్రను ఖాతల ద్వారా సహకారంతో కార్యక్రమం